చూసే మనస్సు దయచేయండి అయ్యా. ప్రతి ఒక్కరిని తాకండి. ఎవరు ఏ స్థితిలో వచ్చారో, ఎవరు ఎలాంటి అవసరతతో ఉన్నారో, ఏ సమస్యతో ఉన్నారో, ఏ ఇబ్బందిలో ఉన్నారో, ఏ మేలు పొందుకుని ఉన్నారో, ప్రతి ఒక్కరిని దర్శించగలిగిన వాడు, ప్రతి ఒక్కరిని తాకగలిగిన వాడు నీవు. నీ చేతులకు అప్పగించుకుంటున్నాం ప్రభువా. ప్రతి ఒక్కరికి సరిపడినట్లుగా మాట్లాడండి. ప్రతి ఒక్క హృదయాన్ని నాయన తెప్పరిల్ల చేయండి ప్రభువా. ఇదిగో నాయన ఖాళీ పాత్రలుగా వచ్చిన బిడ్డలు ప్రభువా, నిండైన పాత్రలుగా తిరిగి వెళ్ళే ధన్యత దయచేయమని మహిమా ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసయ్య కృపగల నామములో ఈ ప్రార్థన అడిగి పొందుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని నుండి, ప్రభువైన యేసు క్రీస్తు నుండి కృపయు సమాధానం మీకు కలుగును గాక. దయచేసి క్రీస్తునందు ప్రియ పరిశుద్ధ దేవుని సంగమా సహవాసమా, దేవుని మహా ఉచితమైన కృపను బట్టి మనందరి జీవితకాల పర్యంతంలో ఎపిఫానియా తర్వాతి 6వ ఆదివారంలో ప్రభు బిడ్డలుగా ప్రభుని ఆరాధించడానికి, ప్రభుని ఆశ్రయించడానికి, దేవుని వాక్యం తట్టు మనం ఎదురు చూడటానికి దేవుడిచ్చిన ఈ మంచి అవకాశాన్ని బట్టి మనందరి పక్షంగా కూడి వచ్చిన మన సంఘం అంతటి పక్షంగా, రాలేకపోయిన బిడ్డ పక్షంగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మీ అందరికీ నా నిండు వందనాలు తెలియజేస్తున్నాను. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఇంతవరకు దేవుడు మనల్ని నడిపిస్తున్న దాన్ని బట్టి, మనకిచ్చిన ఆరోగ్యము, ఆయుష్కాలము, పోషణ, సమాధానాన్ని బట్టి మనందరము మొదటగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబద్ధులమై ఉన్నాం. మంచిది, నేటి పాఠంలోకి వెళదాం. పాత నిబంధన పాఠము యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయము. దయచేసి బైబిల్ తెరిచి చూడండి. యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయము 5వ వచనాన్ని నేను చదువుతున్నాను, 7వ వచనాన్ని తర్వాత చదువుతున్నాను. చూడండి, యిర్మీయా గ్రంథం తెరిచి చూడండి, 17వ అధ్యాయం 5వ వచనాన్ని నేను చదువుతున్నాను. యెహోవా ఎలాగూ సెలవిచ్చుచున్నాడు, నరులను ఆశ్రయించి శరీరములను తనకు ఆధారంగా చేసుకొనుచు తన హృదయమును యెహోవా మీద నుండి తొలగించుకునివాడు శాపగ్రస్తుడు, వాడు ఎడారిలోని అరుహా వృక్షము వలె నుండును. 7వ వచనం కూడా చూడండి, అదే అధ్యాయం 7వ వచనం. యెహోవాను నమ్ముకునివాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును, వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉండును. క్రీస్తునందు ప్రియమైన బిడ్డలారా, యిర్మీయా ప్రవక్త ద్వారా దేవుడు రెండు రకాల చెట్లను గురించి మనతో మాట్లాడుతున్నారు. రెండు రకాల చెట్లు. ఈరోజు మన అంశము విశ్వాసపు చెట్లు అనే అంశాన్ని గురించి వాక్యాన్ని ఆలోచించారు. విశ్వాసపు చెట్లు ఒకసారి చెప్తారా అందరూ? విశ్వాసపు చెట్లు ఎలా ఉంటాయి? విశ్వాస చెట్లు చూద్దాం. ఈరోజు యిర్మీయా గ్రంథంలో 17వ అధ్యాయము 5-6 వచనాల్లో ఒక చెట్టును గురించి ప్రభు మాట్లాడుతున్నారు. 7వ వచనంలో మరొక చెట్టును గురించి మాట్లాడుతున్నారు. ఈ రెండు చెట్లు కూడా విభిన్నమైన, పూర్తి వ్యతిరేకమైన లక్షణాలు కలిగిన చెట్లు, వ్యతిరేకమైన, ఒకదానికొకటి వ్యతిరేకమైన స్వభావం కలిగిన చెట్లుగా ఉన్నాయి. ఒక చెట్టు, మొదటి చెట్టు అయితే అరుహావృక్షం అనబడిన చెట్టు అయితే తన బలాన్ని, తన గొప్పతనాన్ని, తన ఆధిక్యతను నమ్ముకున్న చెట్టు. రెండవ చెట్టు దేవుని నమ్ముకుని దేవుని పైన ఆధారపడి దేవుని కృప మీద నమ్మకం ఉంచిన చెట్టు రెండవ చెట్టు. ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే పరిశుద్ధ గ్రంథంలో చెట్టు అనేది మానవునే సూచిస్తుంది. దానియేలు గ్రంథం మనం చదివినట్లయితే అక్కడ రాజుగారికి ఒక కల వస్తుంది. ఆ కలను వివరించడానికి దానియేలు పిలువబడ్డాడు. కల వివరించిన తర్వాత దానియేలు అంటూ ఉంటాడు, రాజా ఆ చెట్టు నిన్ను సూచించుచున్నది అంటూ ఉంటాడు దానియేలు గ్రంథకర్త. ఆ రాజా ఆ చెట్టు నిన్ను సూచించుచున్నది అని మాట్లాడటం జరిగింది. ఒకసారి యెషయా గ్రంథం చూడండి. యెషయా గ్రంథం 61వ అధ్యాయము, యెషయా గ్రంథం 61వ అధ్యాయము చివరి నుంచి పైకి 3 లైన్లు చదవండి. యెషయా 61వ అధ్యాయం 3వ వచనంలో ఆఖరి పైకి 3 లైన్లు చదవండి.
భూమి మొలకలను మొలిపించునట్లుగాను తోట
మూడో వచనంలో ఆఖరి నుంచి పైకి,
యెహోవా తన్ను మహిమపరచుకొనున్నట్లు నీతి
యెహోవా తన్ను మహిమపరుచుకున్నట్లు
నీతి అను.
అను మస్తకి వృక్షములనియు యెహోవా నాటిన చెట్లనియు వారికి పేరు పెట్టబడును.
నీతి అను మస్తకి వృక్షములనియు యెహోవా నాటిన చెట్లనియు వారికి పేరు పెట్టబడును. ఎంత చక్కని మాట చూడండి. దేవుడు యెషయా ప్రవక్త ద్వారా కూడా మాట్లాడుతూ యెహోవా తన్ను మహిమపరుచుకున్నట్లు నీతి అను మస్తకి వృక్షములనియు యెహోవా నాటిన చెట్లనియు వారికి పేరు పెట్టబడును. మనుషులకే దేవుడిచ్చే ఆధిక్యత ఇదన్నమాట. దేవుడిచ్చే ఘనత అలాంటి నీతి అని మస్తకి వృక్షములని వారికి పేర్లు పెట్టబడతాయి అని దేవుడు యెషయా గ్రంథం ద్వారా మాట్లాడుతున్నారు. సరే, కాబట్టి ఇప్పుడు చెట్టు అంటే చెట్టు ఏదో ఒక చెట్టు, లేకపోతే ఒక చెట్టు రూపం, చెట్టు యొక్క పిక్చర్ని మీ మనసులో గుర్తు తెచ్చుకోండి. ఆ చెట్టు ఎవరికి పోలికగా ఉందంటే నీకు నాకు మనకే పోలికగా ఉందన్నమాట. నువ్వే ఆ చెట్టు. నువ్వు ఎలాంటి చెట్టుగా ఉన్నావో ఈ రోజున నిన్ను నీవు పరిశీలించుకో, నిన్ను నీవు చెక్ చేసుకో. ఎందుకంటే ఇక్కడ రెండు రకాల చెట్లు కనబడుతున్నాయి. ఒకటి తనను తాను నమ్ముకున్న చెట్టు, తన బలాన్ని తన శక్తిని చూసుకుంటున్న చెట్టు. రెండవ చెట్టు దేవుని మీద ఆధారపడిన చెట్టు, దేవుని కొరకు ఫలించిన చెట్టుగా మనకి కనబడుతుంది. ఈ రెండు చెట్లు ఇద్దరు రాజులను సూచిస్తున్నాయండి. అనేక రకాలుగా మనం చెప్పుకోవచ్చు, కానీ నేటి పాఠంలో ఈ రెండు చెట్లు ఇద్దరు రాజులను సూచిస్తున్నది. మొదటి చెట్టుకి పేరు మనం పెట్టుకోవచ్చు అవిశ్వాసపు చెట్టు. మొదటి చెట్టు అవిశ్వాసపు చెట్టు. ఈ అవిశ్వాసపు చెట్టు అష్షూరు రాజైన సన్హెరీబు అనబడిన రాజును సూచిస్తుంది. ఈ అష్షూరు రాజైన సన్హెరీబు చాలా బలవంతుడిగా ఉన్నాడు, చాలా పరాక్రమశాలిగా, అతడు చాలా మంది సైన్యాన్ని కలిగి ఉన్నాడు. ఒక దేశము స్ట్రాంగ్గా ఉంది, బలంగా ఉంది అనడానికి రుజువు ఏమిటంటే ఆ దేశం యొక్క సైన్యము బలంగా ఉండటం, ఎవరినైనా జయించటానికి ఆ యొక్క దాన్ని బట్టి ఆ దేశం బలంగా ఉందని చెప్పుకుంటూ ఉంటాం. అలాంటిది ఈ రాజైన సన్హెరీబు తన సైన్యముతో అనేకమైన రాజ్యాల మీదకి దండెత్తి అనేకమైన ప్రాంతాలని చాలా ఇంకా ఓటమి అనేది లేకుండా జయించుకుంటూ వస్తున్నాడు. ఓటమి అనేది లేకుండా జయించుకుంటూ వస్తున్నాడు. అలా జయించుకుంటూ వస్తూ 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 యూదా రాజైన హిజ్కియాకి కూడా వర్తమానం పంపించాడు. ఇదిగో నీ రాజ్యాన్ని కూడా నేను జయింపబోతున్నాను, నీ రాజ్యం మీద కూడా నేను యుద్ధం ప్రకటిస్తున్నాను, నీ రాజ్యాన్ని కూడా నేను హస్తగతం చేసుకోబోతున్నానని. ఇక్కడ ఇంకొక చెట్టు ఎవరిని సూచిస్తుందంటే రాజైన హిజ్కియాని సూచిస్తుంది. ఆ హిజ్కియా మీదకి వర్తమానం పంపించాడు, లేకపోతే యుద్ధానికి సంబంధించిన ఆ తాకీదులు పంపించాడు. అటువంటి సమయంలో హిజ్కియా చేసిన పని ఏమిటంటే, హిజ్కియా దేవుని మీద ఆధారపడిన వాడుగా ఉన్నాడు. హిజ్కియా యూదా దేశానికి రాజుగా ఉన్నాడు. హిజ్కియా యొక్క సైన్యము ఒకవేళ సన్హెరీబు సైన్యంతో పోలిస్తే చాలా తక్కువగా ఉంది. కానీ అతడు దేవుని మీద ఆధారపడి తన సైన్యాన్ని, తన యొక్క సేనాధిపతులను సమకూర్చి ఎలాగ బలపరుస్తున్నారో చూడండి ఒక వాక్యం. దినవృత్తాంతాల రెండవ గ్రంథం 32వ అధ్యాయము, దినవృత్తాంతాల రెండవ గ్రంథం 32వ అధ్యాయము 6 నుంచి 8 వచనాలు చూద్దాం.
జనముల మీద సైన్యాధిపతులను నియమించి,
జనముల మీద సైన్యాధిపతులను నియమించి పట్టణపు గుమ్మములకు పోవు రాజవీధులలోనికి వారిని తన యొద్దకు రప్పించి వారిని ఎలాగ హెచ్చరిక చేసెను.
పట్టణపు గుమ్మములకు పోవు రాజవీధులలోనికి వారిని తమ యొద్దకు రప్పించి, వారిని ఇలాగున హెచ్చరించి చేసెను: మీరు దిగులు పడకుడి, ధైర్యము విడువకుడి.
మీరు దిగులు పడకుడి, ధైర్యము విడకుడి.
అష్షూరు రాజుకైనను
అష్షూరు రాజు అంటే సన్హెరీబుకైనను అతనితో కూడానున్న సైన్యం అంతటికైనను మీరు భయపడవద్దు, విస్మయం పొందవద్దు.
అతనితో కూడానున్న సైన్యమంతటికైనను మీరు భయపడవద్దు, విస్మయమొందవద్దు. అతనికి కలిగి ఉన్న సహాయము కంటే ఎక్కువ సహాయము మనకు కలదు.
అతనికి కలిగి ఉన్న సహాయము కంటే ఎక్కువ సహాయము మనకు కలదు. చూడండి, ఇంకా చదవమ్మా, 8వ వచనం కూడా చదవమ్మా.
మాంస సంబంధమైన బాహువే అతనికి అండ, మనకు సహాయము చేయుటకును మన యుద్ధములను జరిగించుటకును మన దేవుడైన యెహోవా మనకు తోడుగా ఉన్నాడని
మాంస సంబంధమైన బాహువే అతనికి అండ, మనకు సహాయం చేయుటకు మన యుద్ధమును జరిగించుటకు మన దేవుడైన యెహోవా మనకు తోడుగా ఉన్నాడని చెప్పగా జనులు యూదారాజైన హిజ్కియా చెప్పిన మాటలు యందు నమ్మికయుంచిరి.
చెప్పగా జనులు యూదారాజైన హిజ్కియా చెప్పిన మాటలందు నమ్మిక ఉంచిరి.
క్రీస్తునందు ప్రియమైన బిడ్డలారా, శత్రు దేశపు రాజు అష్షూరు అనబడిన రాజు చాలా ప్రాంతాల్ని, చాలా చిన్న చిన్న రాజ్యాన్ని జయించుకుంటూ వస్తున్నాడు. జయించుకుంటూ వస్తున్న వాడు చూడండి, మానవుని ఆశకు అంత ఉండదు కాబట్టి ఈ రాజ్యాన్ని కూడా నేను కలిపేసుకోవాలి, ఈ రాజ్యం కూడా నా సొంతం కావాలని యూదారాజు మీద కూడా యుద్ధం ప్రకటించాడు. అయితేనంట ఇప్పుడు హిజ్కియా చేస్తున్న పని ఏమిటంటే, అయ్యా మన సైన్యం తక్కువ, మన బలం తక్కువ, ఇప్పుడు మనం ఏం చేద్దాం, చేతులు ఎత్తేద్దాం, ఎందుకు వచ్చింది యుద్ధం గొడవ, మనం బతుకుంటే లేకపోతే ఏదో రకంగా మనం బ్రతుకోవచ్చు, అతనికి దాసోహం అయిపోదు అనుకోలేదు. అతను చూడండి, అతని యొక్క రాజనగర్లో ఉన్న అతని సైన్యాన్ని, అతని యొక్క సేనాధిపతుల్ని, అతని యొక్క లేకపోతే యుద్ధ వీరులందరినీ సమకూర్చి, బాబు మీరు భయపడుతున్నారా, మీరు దిగులు పడుతున్నారా, లేకపోతే అష్షూరు రాజు సన్హెరీబు బలవంతుడు కదా, అతని బలానికి ఎదురు లేదని ఒకళ్ళు మీరు దిగులు పడుతున్నారేమో. అక్కడ ఉపయోగిస్తున్న మాట చూడండి, ఒకవేళ ఆ సన్హెరీబు యొక్క సైన్యము మాంస సంబంధమైన బాహు అతనికంట, మనుష్యుల బలం అతనికి ఉంది, శరీర సంబంధమైన సైనికుల బలం అతనికి ఉంది. అయితే మన బలం ఏమిటంటే మనకు సహాయం చేయుటకు మన దేవుడైన యెహోవా అన్నాడు. మన పక్షంగా మన దేవుడైన యెహోవా యుద్ధం చేయబోతున్నాడు. కాబట్టి ఒక మాట వచ్చింది, యుద్ధము యెహోవాది. యుద్ధం ఎవరిదంట? యెహోవాది. కాబట్టి మీరు మీ ధైర్యాన్ని కోల్పోవద్దు, మీరు బలహీన పడిపోవద్దు, మీరు కృంగిపోవద్దు. మన దేవుడు మన పక్షంగా యుద్ధం చేస్తాడు. ఈ రకంగా చూడండి, ఇక్కడ మాటలు అక్కడికి, అక్కడ మాటలు ఇక్కడికి మోసేవారు చాలా మంది ఉంటూ ఉంటారు, చాలా మంది ఉంటూ ఉంటారు. ఇప్పుడు హిజ్కియా చెప్పిన మాటలు బహుశా అవతల సన్హెరీబు కూడా చేర్చేవాళ్ళు చేర్చి ఉంటారు. అప్పుడు ఆ సన్హెరీబు ఏమంటున్నాడు తెలుసా? వీళ్ళ మీదకి దాడి చేయడానికి ఎదురుకుండా వచ్చి, ఇదిగో మీరు మిగతా రాజ్యాలను జయించినప్పుడు ఆ రాజులు కూడా వాళ్ళ వాళ్ళ దేవతలు నమ్ముకున్నారు కదా, వాళ్ళ వాళ్ళ దేవుళ్ళు పూజించారు కదా, అయినప్పటికీ వాళ్ళు నా ముందు ఓడిపోయారు. వాళ్ళ దేవుళ్ళు వాళ్ళని రక్షించలేదు, వాళ్ళ దేవుళ్ళు వాళ్ళకి సహాయం చేయలేదు. నా బలం ముందు వాళ్ళ దేవతలు వాళ్ళ దేవుళ్ళు ఓడిపోయిన వారిగా ఉన్నారు. అలాంటిది ఇప్పుడు మీ దేవుడు మిమ్మల్ని రక్షిస్తాడంటే మీరు ఎలా నమ్ముతున్నారు? మీ రాజు ఏదో కాస్త మాటలు చెప్తూ ఉంటే ఆ రాజు మాటలు పట్టుకుని మీరు ఎలా నమ్ముతున్నారు? ఎందుకు నమ్ముతున్నారు? మీ దేవుడు అంతకన్నే ముందు మిమ్మల్ని వదిలిపెట్టే పరిస్థితి ఉంటుంది అని ఈ సన్హెరీబు అనబడిన రాజు వాడు ఏం చేస్తున్నాడు? ఛాలెంజ్ చేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఛాలెంజ్ చేస్తున్నాడు. చూడండి, అక్కడ రెండవ దినవృత్తాంతాల గ్రంథంలో మనం చూస్తుంటే కనుక మీరు ఆ అధ్యాయం చదవండి ఇంటికి వెళ్ళిన తర్వాత ఎంత బాగుంటదంటే, ఇతను సవాల్ చేస్తున్నాడు, మీ దేవుడు మీ ప్రార్థన చేసినంత మాత్రాన మీకు ఏదో సహాయం చేస్తాడు అనుకుంటే పొరపాటే. మీరు అనవసరంగా అపోహపడవద్దు, మీరు అనవసరంగా అపోహ లేకపోతే ఆశను పెంచుకోవద్దు. నా బలం ముందు ఏ దేవుడి బలం కూడా సరిపోదు. నేను ఖచ్చితంగా మిమ్మల్ని జయించబోతున్నాను. కాబట్టి మీరు అనవసరమైన గాల్లో మేడలు కట్టవద్దు అని ఈ సన్హెరీబు అనబడిన రాజు చాలా తొడగొడుతున్నాడు అనమాట. లేకపోతే సవాలు చేస్తున్నాడు, ఛాలెంజ్ చేస్తున్నాడు. అటువంటి సమయంలోనంట వీరైతే హిజ్కియా అతని యొక్క సైన్యం చాలా విశ్వాసంతో ఉన్నారు. ఆ దినాల్లో ప్రవక్త ఎవరున్నారు తెలుసా? యెషయా ప్రవక్త వారికి తోడుగా ఉన్నారు. చూడండి, అప్పుడు ఒక వాక్యం చదువుదాం. జరిగిన కార్యం ఏమిటంటే అదే అధ్యాయంలో 20, 21, 22 వచనాలు చూద్దాం. 20, 21, 22 వచనాలు.
రాజైన హిజ్కియాయును ఆమోజు కుమారుడైన యెషయా అను ప్రవక్తయు ఇందును గూర్చి ప్రార్థించి ఆకాశము తట్టు చూసి మొరపెట్టగా, యెహోవా ఒక దూతను పంపెను.
రాజైన హిజ్కియాను, ఆమోజు కుమారుడైన యెషయాను ప్రవక్తయును ఇందును గురించి ప్రార్థించి ఆకాశము తట్టు చూచి మొర్రపెట్టగా, చూడండి, యెహోవా ఒక దూతను పంపెను.
అతడు అష్షూరు రాజు
అతడు అంటే ఆ దూత అష్షూరు రాజు దండులోని పరాక్రమశాలులందరినీ, సేనా నాయకులను, అధికారులను నాశనము చేయగా, అష్షూరు రాజు సిగ్గునొందిన వాడై తన దేశమునకు తిరిగిపోయెను.
దండులోని పరాక్రమశాలులందరినీ, సేనా నాయకులను, అధికారులను నాశనము చేయగా, అష్షూరు రాజు సిగ్గునొందిన వాడై తన దేశములను తిరిగిపోయెను. అంతటా అతడు తన దేవునికి గుడిలో
అంతట అతడు తన దేవుని గుడిలోనికి చొచ్చినప్పుడు అతని కడుపున పుట్టిన వారే అతని అక్కడ కత్తి చేత చంపారు.
చొచ్చినప్పుడు అతని కడుపున పుట్టిన వారే అతని అక్కడ కత్తి చేత చంపిరి.
ఇంకా చూడమ్మా 22.
ఈ ప్రకారము యెహోవా హిజ్కియాను, యెరూషలేము కాపురస్తులను అష్షూరు రాజైన సన్హెరీబు చేతిలో నుండి అందరి చేతిలో నుండి రక్షించి, అన్ని వైపులను వారిని కాపాడినందున అనేకులు యెరూషలేములో యెహోవాకు అర్పణలను, యూదా హిజ్కియా రాజైన హిజ్కియాకు కానుకలను తెచ్చి ఇచ్చిరి.
ఈ ప్రకారము యెహోవా హిజ్కియాను, యెరూషలేము కాపురస్తులను అష్షూరు రాజైన సన్హెరీబు చేతిలో నుండి, అందరి చేతిలో నుండి రక్షించి అన్ని వైపులను వారి కాపాడినందున అనేకులు యెరూషలేములో యెహోవాకు అర్పణలను, యూదా రాజైన హిజ్కియాకును కానుకలు తెచ్చిచ్చారు.
అందువలన అతడు అప్పటి నుండి సకల జనులలో దృష్టికి ఘనత నొందిన వాడాయెను.
అందువలన అతడు అప్పటి నుండి సకల జనముల దృష్టికి ఏమైనట్ట ఘనతను పొందుకున్నాడట. ఇంపార్టెంట్ విషయం ఏమిటంటే ఈ చాప్టర్ అంతట్లో మనం గమనించదగిన మాట, హిజ్కియా రాజు నిజానికి అతని సైన్యము తక్కువ, అతని బలము తక్కువ, అతని సామర్థ్యము తక్కువ, కానీ యెషయా తోడుగా ఉన్నాడు, ప్రవక్త అయిన యెషయా. వాళ్ళిద్దరు అంటే ఎటువైపు చూశారంటే 20 వచనంలో ఆకాశము తట్టు చూశారంట. ఆకాశమందున్న ఆసీనుడా, నువ్వు తప్ప మాకు ఇంకెవరు దిక్కులేరు, నువ్వే సహాయము. ఆకాశము తట్టు చూచినప్పుడు దేవుడు ఎవరిని పంపారంటేనట ఒక దూతను పంపించాడు. చూడండి, ఇక్కడ యుద్ధం అంటే కత్తి ధరించాలి, లేకపోతే విల్లులు ధరించాలి, బాణాలు ధరించాలి. ఆ దినాల్లో యుద్ధ ట్యాంకర్లో సంథింగ్ కాబట్టి కొంత వ్యవహారం అంటూ ఉంటది. ఇక్కడ అష్షూరు సైన్యంతో సేనాధిపతులతో యుద్ధం చేయడానికి యూదారాజైన సైనికుడు ఒక్కడ కత్తి దూయలేదు, ఒక్కడు బాణం పట్టలేదు, ఒక్కడు యుద్ధ ట్యాంక్ పేల్చలేదు. వారి పక్షంగా ఎవరికి పనిచేశారంట? ఒక దూత వెళ్ళంట. ఆ సేనాధిపతులను, ఆ అధికారులను, ఆ నాయకులను, ఆ సైన్యాధిపతులను, ఆ పెద్ద పెద్ద వాళ్ళందరినీ హతం చేసిందంట. ఎవరో? దేవుని దూత. దేవుని దూత. ఒక్క సైనికుడు కూడా కత్తి పట్టక లేకుండా హిజ్కియా రాజుకి, యూదా రాజుకి ఏమొచ్చింది? విజయం వచ్చేసింది. ప్రియమైన బిడ్డ, విజయం వచ్చేసింది. కారణం ఏంటి? అతను ఎవరు నమ్ముకున్నాడు? అతను ఎవరు యెహోవా నమ్ముకున్నాడు. ఆయన మీద ఆధారపడ్డాడు. ఆయన ముందే అన్నాడు కదా, ఆ సన్హెరీబుకు మాంస సంబంధమైన బలం ఉంది, ఫిజికల్ గా లేకపోతే శరీర సంబంధమైన బలం ఉంది. మన దేవుడు మన బలం, మన దేవుడు జనులు కూడా అంట అతని మాట యందు విశ్వాసం ఉంచారు, ఆ మాటల యందు విశ్వాసం ఉంచారు, ధైర్యంగా ఉన్నారు, వారు పిరికితనానికి లోబడలేదు. కాబట్టి ఇప్పుడు హిజ్కియా గురించి చూడండి. అయితే పోనీ అవతల వాడు ఓడిపోయాడు సన్హెరీబు, ఓడిపోవడం కాదంట సిగ్గుపడిపోయాడు. అక్కడ ఉపయోగించిన మాట 20వ వచనంలో సిగ్గునందిన వాడే తన దేశానికి అవమానకరంగా వెళ్ళి తన దేవత గుడిలో దాక్కున్నాడంట. తన దేవత గుడిలో దాక్కుంటే విచారకరమైన విషయం ఏంటంటే ఈ రాజైన సన్హెరీబు యొక్క కుమారులే రాజ్యం కోసం అతని మీద పడి ఏం చేశారంట? శత్రువు చేతిలో చాలా ఒక మాట ఉంటూ ఉంటుంది. చనిపోయినప్పుడు కూడా ఎలా చనిపోయాడు అన్నది చూస్తూ ఉంటూ ఉంటారు. ఏ రీతిగా చనిపోయాడు అన్న దాన్ని బట్టి ఆ వ్యక్తికి గుర్తింపు గౌరవం ఉంటూ ఉంటది అనమాట. శత్రువు చేతిలో చనిపోతే కనుక పోన్లే పోరాడి చనిపోయాడండి, వీర మరణం అంటూ ఉంటారు ఒకళ్ళు యుద్ధంలో చనిపోతే కనుక. కానీ ఎంత ఘోరమైన విషయం ఏంటంటే కన్న కొడుకును పుట్టిన కొడుకుల చేతిలో చచ్చిపోయాడట ఆ సన్హెరీబు అనబడిన రాజు. అతను బలం ఏమైపోయింది, అతని పరాక్రమం ఏమైపోయింది, అతని యొక్క వ్యూహం ఏమైపోయింది? క్రీస్తునందు ఎంత సిగ్గుకరమైన విషయం. వాడు ఎడారిలోని అరుహా వృక్షం. వాడు యెహోవా మీద నుండి మనసును తొలగించుకొని తన్ను తాను నమ్ముకుని వాడు ఎడారిలోని అరుహా వృక్షం వాడు. క్రీస్తునందు ప్రియమైన బిడ్డ, ఒకవేళ మనం చాలాసార్లు మన ముందున్న శత్రువు సన్హెరీబు వలె చాలా బలమైన వాడు ఉంటూ ఉంటాడు, చాలా శక్తి కలిగిన వాడు. మనం వాడితో పోల్చుకుంటే మన బలం చాలా తక్కువగా కనబడుతుంది. ఇక్కడ శత్రువు అంటే ఎవడో శత్రువు అని కాదు, ఒక సమస్య, ఒక కష్టం. ఇప్పుడు వీసా ప్రాబ్లం పడ్డారు కదా మన పిల్లలు పోయిన నెలలో, అది పెద్ద సమస్య. ఎందుకంటే దేశంలో ఉండాలంటే వీసా కంటే ఇంకా మెయిన్ అర్హత ఏముంది, అసలు ముఖ్యమైన అర్హత ఏముంది? డబ్బంతా పోగొట్టుకున్నారు. అయ్యో వాడు ఉన్న వీసాకి కొన్ని టైం అయిపోయిన పరిస్థితి కూడా కాదు. ఇటువంటి ఒక సమస్య దేవుడు మన జీవితంలో పెట్టినప్పుడు, ఒక కష్టం మన జీవితంలో పెట్టినప్పుడు మనం అనుకుంటూ ఉంటాం, ఎందుకు నేను ప్రతి వారం గుడికి వెళ్తున్నాను కదా, నేను దేవునికి నేను నమ్మకస్తుడిగా ఉంటున్నాను కదా, ఇష్టడు, ఎందుకు ఈ సమస్య పెట్టాడు, ఎందుకు ఈ కష్టం పెట్టాడు? క్రీస్తునందు ప్రియమైన బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథంలో ఇదే వృత్తాంతం గురించి ఇంకొక ఎపిసోడ్లో ఒక మాట ఉపయోగిస్తాడు నిర్గమకాండంలో. ఏమంటూ ఉంటాడంటే, నేను ఫరో సేనల వలన మహిమ తెచ్చుకుందును అనే మాట ఉపయోగిస్తూ ఉంటాడు అనమాట నిర్గమకాండంలో. ఫరో సేనల వలన, ఫరో ఎవరు? ఇశ్రాయేల్కి శత్రువు, ఇశ్రాయేల్ని అణిచివేసిన వాడు, ఇశ్రాయేల్ని బానిసలుగా చేసుకున్నవాడు. ఇప్పుడు ఫరో దగ్గర నుంచి ఇశ్రాయేలు వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతుంటే కనుక ఫరో తరమడానికి మొదలుపెట్టాడు. అతని రథాలు, అతని సైన్యం, అతని సేనలు తరమడానికి మొదలుపెట్టాడు. వాడు చాలా పరాక్రమశాలి, వాడు కూడా సన్హెరీబులాగా ఇంకా ఇంకా బలమైన వాడు. అయితేనంటే దేవుడు చూడండి, మనందరికీ తెలుసు కదా, దేవుడు ఇశ్రాయేల్ని ఆ ఎర్ర సముద్రం ఇప్పుడు అడ్డుగా ఉంది. ఆ ముందు చూస్తే నుయ్యి, వెనక చూస్తే గొయ్యి. ముందుకు వెళ్తేనేమో సముద్రాన్ని ఎవడో ఈదలేడు, వెనకాలేమో శత్రువు తడుముతున్నాడు. ఇప్పుడు ఏమైపోతాం, అయిపోయింది మన పని, ఇంకా చేతులు ఎత్తేయడం అనుకున్నారు. దేవుడు అంటున్నాడు, సముద్రాన్ని రెండు పాయలుగా చీల్చి ఇశ్రాయేలులో ఆఖరి వాడు అలా దాటేగానే ఇక్కడ సముద్రాన్ని ఏం చేశాడు, వీళ్ళు దిగిపోయారు. ఎవరు? ఫరో సేనలు దిగిపోయారు. ఇలా కప్పేశాడు అనమాట. ఇలా కప్పేసేటప్పుడు వీళ్ళ రథాలు, వీళ్ళ గుర్రాలు అన్నీ ఆ ఒడ్డున తేలేయంట.
అందుకే దేవుడు ఉపయోగించాడు, నేను ఫరో సేనల వల్ల మహిమ తెచ్చుకున్నాను. అంటే దేవుడు శత్రువుకి ఎందుకు బలం ఇస్తాడంటే, శత్రువు తన బలం వల్ల విర్రవీగుతాడు, శత్రువు తన బలం వల్ల తను తను గొప్పవాడిని ప్రదర్శించుకుంటూ ఉంటాడు. అయితే ఆ బలమైన శత్రువు నీ జీవితంలో ఉండటం వల్ల నువ్వు ఎవరి దగ్గరికి వస్తావంటే దేవుని దగ్గరికి వస్తావు అనమాట. దేవుని సహాయాన్ని ఆశ్రయిస్తావు, దేవుని పాదాలను ఆశ్రయిస్తావు. ప్రభువా, నా జీవితంలో ఈ సమస్య ఉంది, నా జీవితంలో ఈ కష్టం ఉంది, నా జీవితంలో ఈ అప్పు ఉంది, నా జీవితంలో ఇదిగో ఈ తీరని వేదన ఉంది, నువ్వు తప్ప వేరే మార్గం లేదు, నువ్వు తప్ప వేరే దారి లేదు. మనలో ఒకలాంటి భయముతో కూడిన విధేయత వస్తూ ఉంటుంది. ఒక మాట చెప్పమంటారా? మనం సుఖంగా ఉన్నప్పుడు దేవుని వాక్యం మనకి ఎలా ఉంటదంటే, ఆ పాస్టర్ గారు అలాగే చెప్తారు, ఏదో నాలుగు మాటలు ఆయన చెప్పాలి కాబట్టి, ఆయన డ్యూటీ కాబట్టి ఆయన డ్యూటీ అలా చేస్తుంది అని అలా అనిపిస్తుంది అన్నాడు. అదే మాటలు, అదే ప్రసంగం మన ప్రాబ్లంలో ఉన్నప్పుడు, మన బాధలో ఉన్నప్పుడు, మన ఇబ్బందిలో ఉన్నప్పుడు, మనం నలిగిపోతున్నప్పుడు అదే పాస్టర్ గారు చెప్పే మాటలు ఎలా ఉంటాయి తెలుసా? నా కోసమే చెప్తున్నాడేమో ఈయన, నాతోనే మాట్లాడుతున్నాడేమో, నా హృదయం తెలిసినట్టుగా మాట్లాడుతున్నాడే, నాకు ఎంత ఈ మాటలు ధైర్యంగా ఉన్నాయి నిజంగా. ఈరోజు దేవుడు నాతో మాట్లాడాడు. అయ్యే మాటలు, అదే ప్రసంగం, అదే వ్యక్తి. కానీ ఇక్కడ డిఫరెన్స్ ఎక్కడ ఉందంటే మన సిచ్యుయేషన్ అన్నమాట. మన సిచ్యుయేషన్, మనం ఒకవేళ జాయ్ఫుల్ సిచ్యుయేషన్ ఉంటే కనుక దేవుని వాక్యం మనకి ఏదో ఒక లేకపోతే నార్మల్ లేక సాధారణ ప్రక్రియగా ఉంటుంది. కానీ మన ప్రాబ్లంలో ఉన్నప్పుడు దేవుడు మనతో సూటిగా మాట్లాడుతున్నట్లుగా, దేవుడు మనల్ని బలపరుస్తున్నట్లుగా, దేవుడు మనల్ని తాకుతున్నట్లుగా మనం అనుభూతి చెందుతూ ఉంటూ ఉంటాం. కాబట్టి ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే కనుక ఇప్పుడు ఆ సొంత బిడ్డలే సన్హెరీబుని చంపేసి రాజ్యం తీసుకున్నారట. ఎంత అవమానం కదా ఈ సమయాన. ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే మన జీవితంలో కూడా కొన్నిసార్లు శత్రువుని దేవుడు అనుమతించడంలో ఉద్దేశం ఏమిటంటే మనం దేవునికి దగ్గరగా చేరడం కోసం, దేవుని మీద ఆధారపడటం కోసం. ఈరోజు సువార్త పాఠంలో కూడా మనం చూస్తున్నప్పుడు ఒక మాట మనకి కనబడుతుంది. మనుషులు మిమ్మల్ని ద్వేషించి, నిందించి, హింసించి చెడ్డ మాటలలో పలుకున్నప్పుడు మీరంట సంతోషించి ఆనందించి గొంతులు వేయండి. ఎందుకంటే పరలోకంలో మీకు అధికమైన ఫలం కలుగుతుంది. పరలోకంలో మీకు ఫలం. ఈ లోకంలో అందరూ కూడా ప్రైజ్ చేయబడాలని కోరుకుంటూ ఉంటారు, లేకపోతే నన్ను పొగడాలని, లేకపోతే నన్ను గుర్తించాలని, నన్ను చూడాలని ఆశపడుతూ ఉంటూ ఉంటారు క్రీస్తునందు ప్రియమైన బిడ్డలారా. కానీ దేవుని పని చేసేవారికి, దేవుని యొక్క సేవ చేసేవారు కావచ్చు, దేవుని పని చేసేవారిని లోకం యాక్సెప్ట్ చేయదు, లోకం రిసీవ్ చేసుకోదు. ఈ రోజున మీరు చూస్తూ ఉంటారు కదా, యూట్యూబ్లో కావచ్చు, రీల్స్లో కావచ్చు, దేవుని బిడ్డలు కొన్ని కొన్ని ప్రాంతాలకు వెళ్ళి దేవుని మాటలు ప్రకటిస్తూ ఉంటే, దేవుని పాటలు పాడుతూ ఉంటే వాళ్ళు ఏం చేస్తున్నారు? మా ఊరికి ఎందుకు వచ్చారు మీరు, మా ఊర్లో ఎందుకు ప్రకటిస్తున్నారు? పేడ కళ్ళాపులు వాళ్ళ ముఖాల మీద కొట్టడం, లేకపోతే అవసరమైతే వాళ్ళు కూడా మీద పడి ఎక్కి తన్నడము, లేకపోతే వాళ్ళని కేసులు పెట్టడం. కేసులు పెట్టడం అనేది ఒక న్యాయపరంగా ఎదుర్కోవడం, కానీ దుర్భాషలాడటమే కాదు, వాళ్ళ మీద పడి గుద్దులు గుద్దటము, లేకపోతే వాళ్ళని హింసించటం. క్రీస్తునందు ప్రీతమైన బిడ్డలారా, కారణం ఏమిటి? చాలాసార్లు అనుకుని చూడచ్చు, వాళ్ళు దేవుని పని చేస్తున్నారు కదా, వాళ్ళకి ఎందుకంత శిక్ష, లేకపోతే వాళ్ళు ఎందుకలా తిరస్కారము, అవమానము, హింసించటం. క్రీస్తునందు ప్రీతి కారణం ఏంటో తెలుసా? లోకం ఎవరి చేతిలో ఉందంటే లోకం సాతానుగడి చేతిలో ఉంది లోకము. అందుకే యేసయ్య అన్నాడు యోహాను సువార్తలో, ఈ లోకాధికారి వచ్చుచున్నాడు కాబట్టి మనం బయలుదేరదాం పదండి అంటూ ఉంటాడు. లోకం ఎవరి చేతిలో ఉందంటే లోకంలో ఏ ప్రభుత్వం అయినా సాతానుగాడి చేతిలో ఉందన్నమాట. సాతాను అధికారం కింద ఉంది. సాతాను అధికారం కింద లోకం ఉన్నప్పుడు దేవుని మాటని ఎలాగ యాక్సెప్ట్ చేయనిస్తాడు? దేవుని మాట ఎలా ప్రకటించనిస్తాడు? అలాగని ఇప్పుడే అని కాదు, బిగినింగ్ నుంచి కూడా, ప్రారంభం నుంచి కూడా లోకం ఎవరి చేతిలో ఉందంటే సాతాను చేతిలోనే ఉంది. సాక్షాత్తు యేసు ప్రభు వారిని కొండ మీద తీసుకువెళ్ళి, ఇదిగో నువ్వు ఒక్కసారి నాకు నమస్కరించు, ఈ లోక రాజ్యాలన్నీ నీకు ఇస్తానని చూపించాడు కదా. అంటే లోకము సాతానుగడి చేతిలో ఉంది. కాబట్టి ఈ సమయాన ఆది నుంచి కూడా దేవుని బిడ్డలు అంటే ప్రవక్తలైన వాళ్ళు కావచ్చు, లేకపోతే దేవుని సేవకులు కావచ్చు, దేవుని పాస్టర్లు కావచ్చు, వీళ్ళు హింసించబడుతూ నిందించబడుతూ, లేకపోతే ఇంకా నీరో కాలంలో అయితే వాళ్ళు చుట్టి స్టేడియం లాంటి ఆ యొక్క సింహాలకి ఈ ఆహారం కింద వేసేవారంట. లేకపోతే వాళ్ళని తైలముతోటి, లేకపోతే నూనె, లేకపోతే వేడి వేడి నూనెలో పోయటము, లేకపోతే వాళ్ళ మీద తైలం వేసి వాళ్ళని కాగడాల కింద తగలబెట్టడం, దాన్ని ఒక వినోదంగా చూసే పరిస్థితి. కాబట్టి లోకం ఎప్పుడు కూడా దేవుని మాటని యాక్సెప్ట్ చేయదు, దేవుని మాటను స్వీకరించదు, దేవుని సేవ చేసే వాళ్ళని ఆమోదించదు, వాళ్ళని తిరస్కారం చేస్తూనే ఉంటూ ఉంటది. వాళ్ళకి కొరడాల దెబ్బలు, వాళ్ళకి పేడ నీళ్లు, వాళ్ళకి అవమానము, అవసరమైతే శిక్షలు. అయితే ప్రభు అంటున్నాడు, నువ్వు అంత మాత్రాన కృంగిపోయి నా పని చేయకుండా నువ్వు ఉండొద్దు, అంత మాత్రానికి నువ్వు దిగులు పడిపోవద్దు. ఒక మాట చూడండి, మనం ముగించుకుందాము. సామెతల గ్రంథం 24వ అధ్యాయము 10వ వచనం ఒకసారి చూడండి. సామెతల గ్రంథం 24వ అధ్యాయము 10వ వచనంలో ఒక మాట, విలువైన మాట రాస్తున్నాడు. సామెతలు 24:10 అండి.
శ్రమ దినమున నీవు కృంగిన యెడల నీవు చేతకాని వాడవగదువు.
శ్రమ దినమున నీవు కృంగిన ఎడల నువ్వేమైపోతావంట? శ్రమ దినమున గనక నువ్వు కృంగిన ఎడల నువ్వు చేత కాని వాడు అవుతావు బాబు. కాబట్టి నీకు శ్రమ వచ్చింది. ఇప్పుడు ఆ యుద్ధం ప్రకటించాడు అష్షూరు రాజు సన్హెరీబు. అయితే కృంగిపోలేదు హిజ్కియా.
అయిపోయింది మన పని, ఇంకా మన చేతిలో ఏమీ లేదు, మనం చేయడానికి ఏమీ లేదు, మన బలం తక్కువ, మనం ఏం చేయలేము అనుకోలే. మీరు విశ్వాసం ఉంచండి, దేవుని యందు విశ్వాసం ఉంచండి, మోకరించండి, దేవుని మీద ఆధారపడండి అని తన వాళ్ళందరినీ కూడా మోటివేట్ చేయడం మొదలుపెట్టాడు. వాళ్ళందరినీ కూడా సిద్ధపరచడం మొదలుపెట్టాడు. దేవుని తోడు అతనికి ఉంది. క్రీస్తునందు ప్రియమైన బిడ్డలారా, ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే కనుక దేవుని నమ్ముకున్న హిజ్కియా ఘనతను పొందుకున్నాడు, ఘనతను పొందుకున్నాడు. ఈరోజు నువ్వు ఎవరిని నమ్ముకుంటున్నావు? ఎవరి మీద ఆధారపడుతున్నావు? ఈరోజు విశ్వాసపు చెట్టు అనగా చూడండి, ఇంకొక మాట చూద్దాము. మత్తయి సువార్త 7వ అధ్యాయము 17, 18, 19 వచనాలు చూస్తూ ఉంటే యేసయ్య చేసిన మొదటి ప్రసంగంలోనే మత్తయి సువార్త 7, 17, 18, 19 చదవమ్మా.
అలాగుననే అలాగుననే ప్రతి మంచి చెట్టు మంచి ఫలములు ఫలించును, పనికి మాలిన చెట్టు కాని ఫలము ఫలించును.
అలాగుననే ప్రతి మంచి చెట్టును మంచి ఫలములు ఫలించును, పనికి మాలిన చెట్టు కాని ఫలములు ఫలించును.
మంచి చెట్టు కాని ఫలములు ఫలింపనేరదు, పనికి మాలిన చెట్టు మంచి ఫలములను ఫలింపనేరదు.
మంచి చెట్టు కాని ఫలములు ఫలింపనేరదు, పనికి మాలిన చెట్టు మంచి ఫలములు ఫలింపనేరదు.
మంచి ఫలములను ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును.
మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును. 20 కూడా చదువమ్మా.
కాబట్టి మీరు వారి ఫలము వలన వారిని తెలుసుకుందురు.
కాబట్టి మీరు వారి ఫలముల వలన వారిని తెలుసు. ఫలము వలన నువ్వేం ఫలాలు ఫలిస్తున్నావు? క్రీస్తునందు ప్రియమైన బిడ్డ, కలుపు మొక్క పంటనిస్తుందా? కలుపు మొక్క ఎక్కడైనా కలుపు మొక్క పంటనిస్తే రైతు కలుపు ఎందుకు తీస్తాడు? కలుపు మొక్క పిచ్చి మొక్క, అది పనికిరాని మొక్క. సారాన్ని పీల్చుకుంటది, ఎరువును పీల్చుకుంటది, కానీ అది పనికిరాని మొక్క. ఈ రోజున నువ్వే మొక్కగా ఉన్నావు, ఏ చెట్టుగా ఉన్నావు? మంచి చెట్టు మంచి ఫలాలు ఫలిస్తుంది. క్రీస్తునందు ప్రియమైన బిడ్డ, ఇక్కడ చెట్టు అనగా ప్రారంభంలో చెప్పుకున్నట్టుగా నువ్వు నేనే, మనమే మంచి చెట్టుగా ఉన్నామా లేక పనికిరాని చెట్టుగా ఉన్నామా? ఇదేనా మన ఫలాలు ఎలాగ ఉన్నాయి చూడండి. హిజ్కియా తీసుకున్న స్టాండ్ ఏదైతే ఉందో, సన్హెరీబు యుద్ధానికి వస్తున్నాడని భయపడకుండా అతడు దేవుని మీద విశ్వాసం ఉంచి వాళ్ళందరినీ మోటివేట్ చేసి యుద్ధానికి వెళ్ళినప్పుడు దేవుడు వారి పక్షం యుద్ధం చేసినప్పుడు అంట ఒకటి రెండు పనులు కలిగాయి అక్కడ. ప్రజలందరూ కూడానంట రాజైన హిజ్కియాకును యెహోవాకును కానుకలు తీసుకొచ్చారు. అనగా దేవుని యొక్క బలమేంటో ప్రజలందరికీ తెలిసింది, దేవుని యొక్క శక్తి ఏంటో ప్రజలందరికీ తెలిసింది, దేవుని యొక్క కృప ఏంటో ప్రజలందరికీ తెలిసింది. ఈ రోజున మనం అనుకుంటున్నాము శ్రమ నా జీవితంలో ఎందుకు వచ్చింది? శ్రమను ఎవరు ఇష్టపడం, శ్రమ అందరికీ శత్రువే. శ్రమ అనేది అందరికీ శత్రువే, ఎవరికి అక్కర్లేదు, కానీ వస్తుంది. మనం కావాలనుకున్నా కావాలనుకోకపోయినా శ్రమ మన జీవితంలో వస్తుంది. ఎందుకంటే దేవుని శక్తి ఏంటో నీకు రుచి చూపించడానికి, దేవుని కృప ఏంటో నీకు రుచి చూపించడానికి. ఇప్పుడు నువ్వు శ్రమలో రాజైన హిజ్కియాలో ఉంటే కనుక నీ ఫలాలు మంచి ఫలాలు ఫలిస్తూ ఉంటాయి అన్నమాట. నీ ఫలాలు విశ్వాస ఫలాలు ఫలిస్తూ ఉంటాయి అన్నమాట. నీలో నిన్ను గురించి ఇచ్చే సాక్ష్యము వేరు, నీ యొక్క సాక్ష్యం వేరు. కాబట్టి ఈ రోజున మనం ఎలాంటి చెట్లుగా ఉన్నాం? విశ్వాసపు చెట్టుగా ఉన్నామా? ఆయన అంటున్నాడు, వాడు జలముల యొద్ద నాటబడి ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. వర్షం లేని సంవత్సరమున అది చింతనొందదు, కాపు మానదు, కాపు మానదు. నువ్వు ఫలిస్తావు ప్రియమైన బిడ్డలారా, నువ్వు ఫలిస్తావు. నీ సమయంలో, నీకంటూ ఒక సమయం ఉంది. నువ్వు ఫలించడానికి దేవుడు ఏర్పాటు చేసుకున్న సమయం అంటూ ఒక సమయం ఉంది. ఆ సమయంలో ఖచ్చితంగా నువ్వు ఫలిస్తావు. అప్పుడు వరకు నువ్వేమై ఉండాలంటే దేవుని యందు నమ్మిక ఉంచాలి, దేవుని మీద ఆధారపడి ఉండాలి. మొదటి కీర్తనలో కూడా మనకు కనపడుతూ ఉంటుంది, వాడు మరి దివారాత్రములు వాడు ధ్యానించి వాడు ధన్యుడు అంటూ ఉంటాడు. వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు. జలములు అనగా దేవుని వాక్యమే, దేవుని యొక్క విశ్వాసమే. నువ్వు ఎక్కడ నాటబడుతున్నావు? ఈరోజు ఇద్దరు రాజులు నీకు చూపిస్తున్నాడు. ఏ రాజు వలె నువ్వు ఉన్నావు? తన బలాన్ని, తన శక్తిని, తన యొక్క గొప్పతనాన్ని, తన వీరత్వాన్ని నమ్ముకున్న సన్హెరీబు తన బిడ్డల చేతిలోనే ప్రాణాలు కోల్పోయి సిగ్గుకరంగా, అవమానకరంగా జీవితాన్ని ముగించాడు. కానీ దేవుని మీద ఆధారపడ్డ హిజ్కియా మనకందరికి కూడా ఇన్స్పిరేషన్గా నేడు నిలిచాడు. మనందరికీ కూడా ప్రోత్సాహకరంగా నిలిచాడు, మోటివేషన్గా నిలిచాడు. నువ్వు ఏ చెట్టు వలె ఉన్నావు? విశ్వాసపు చెట్టు వలె ఉన్నావా? అవిశ్వాసపు చెట్టు వలె ఉన్నావా? మంచి చెట్టు వలె ఉన్నావా? పనికిరాని చెట్టు వలె ఉన్నావా? దేవుడు ఒకానొక రోజు ఆయన అంటున్నాడు, మంచి ఫలములు ఫలించని ప్రతి వాడు నరకబడి, it's a warning అనమాట, అగ్నిలో వేయబడతాడు. ఒక అగ్ని అనేది ఉంది. కాబట్టి మనము మంచి ఫలాలు ఫలించి యజమానుని యొక్క రాక కొరకు, యజమానుని కొరకు ఎదురు చూసే బిడ్డలుగా మనం ఉండటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేసి నడిపించును గాక. ఆమేన్. సమస్త జ్ఞానం మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయముకు తలంపులకు కావలి నడిపించును గాక. ఆమేన్.